హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 340వ నామం, 4 అక్షరాల నామం విలాసిని. ఈ నామంతో అమ్మవారికి జపం చేసుకునేటప్పుడు ఓం vilaasinyainamah అని చెప్పుకోవాలి. విలాసిని అంటే వినోదాత్మకమైన, క్రీడాత్మకమైన లక్షణము కలిగినటువంటి తల్లి. సాధన ప్రారంభ దశలో యోగ మార్గాన్ని అగమ్యంగా చేయడంలో ఆచ్ఛాదించి ఉండేటువంటి అమ్మవారి శక్తిని విలాసిని శక్తి అంటారు. ammavaaru తన విలాసిని మోహంలో పడేటట్లుగా చేసి అసలు గమ్యాన్ని మరిచిపోయేటట్లుగా శక్తిని చూపిస్తుంది. దాన్ని విలాసిని శక్తి అంటారు. ఈ శక్తి కలిగినటువంటి అమ్మవారిని విలాసిని అంటారు. ఈ విలాసిని శక్తి ఈవిడ యొక్క కరుణ లేనిదే అసలు మనకి యోగం సిద్ధించదు. సరికదా కనీసం యోగ మార్గం కూడా సుగమంగా అనిపించదు. ammavaaru అనుగ్రహించి తోవ ఇస్తే తప్ప యోగ మార్గంలో అనుసరించడం జరగదు, యోగ సిద్ధి చేకూరదు. అమ్మవారి యొక్క ఈ విశిష్టమైనటువంటి లక్షణాన్ని విలాసిని అంటారు. ఈ విలాసిని లక్షణాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి విష్ణుమూర్తి జగన్మోహిని స్వరూపంతో శివుడి సహా చాలామందిని మోహంలో పడేశాడు. అంతటి శక్తి కలిగినటువంటి తల్లి, స్థితికర్త అయినటువంటి విష్ణుమూర్తి నేపథ్యంలో విష్ణు అంశగా కార్యనిర్వహణ చేసే ఆ తల్లి యొక్క వినోదంతో కూడినటువంటి క్రీడను మోహంగా ఆవరిస్తుంది. మోహంలో పడినప్పుడు అడుగు ముందుకు పడదు. విలాసము అంటే విక్షేపణమును చిందింపజేసేటువంటిది. ఆ స్థితిలో జగత్తంతా కూడా మాయామోహితమైపోతుంది. ఆ విలాసిని శక్తి ద్వారానే విష్ణుమూర్తి జగన్మోహిని రూపం పొంది అమృతాన్ని దేవతలకు పంచాడు. మనిషికి ఏ విషయమైనా సరే జరిగాక అర్థమవుతుంది. ఈ విలాసిని శక్తి జీవుడి యొక్క బ్రహ్మరంధ్రం నుండి సంచరిస్తూ ఉంటుంది. సాధకులు మోహం నుంచి తప్పించుకోవాలి. అలా అనుకున్నప్పుడు ఈ విలాసిని శక్తిని ఆరాధించి కరుణ పొందాలి. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు మనకి భ్రమ కలుగుతూ ఉంటుంది. మనం అనుభవిస్తున్నటువంటి జీవితం, బంధుత్వం, ఈ దేహంతో సహా అంతా మాయ. మనమంతా దీన్ని శాశ్వతం అనుకుంటాం. ప్రదర్శన పూర్తి కాగానే, ఈ జగన్నాటకంలో పాత్ర ముగియగానే మనం దిగి వెళ్ళిపోవాల్సిందే. అప్పుడు గమ్యం తోచదు, అంతా శూన్యంగా మారిపోతుంది. మనం పోషించిన పాత్ర అప్పుడు గుర్తుండదు. మనతో ఉన్న వాళ్ళు ఎవ్వరూ అప్పుడు గుర్తుండరు. మనం సంపాదించినది ఏది అప్పుడు కనపడదు. వాస్తవాన్ని తెలుసుకొని కర్మని మాత్రమే మూట కట్టుకొని అదెంత మాయా అని తెలిసాక అప్పుడు మొదలవుతుంది ఆత్మఘోష.
శాశ్వతం కాని మాయా జీవితంలో కర్మల మటుకు మూటకట్టుకొని తలరాతను రాసుకుంటాము. ఇది భ్రాంతి అని నువ్వు మాయలో జీవిస్తున్నావని విలాసిని రూపంలో ammavaaru ప్రతి జీవుణ్ణి స్వప్న రూపంలో హెచ్చరిస్తూనే ఉంటుంది. కళ్ళల్లో ఎన్నో చూస్తూ ఉంటాం, భయపడుతూ ఉంటాం, ఆనందిస్తూ ఉంటాం, రోధిస్తూ ఉంటాం, తింటాం, తిరుగుతాం, ఇష్టమైన ప్రాంతాలన్నీ చూస్తాం. ఎంత మంచి కళ, ఎంత చెడ్డ కళ, కానీ నిద్ర లేవగానే ఏదీ గుర్తుండదు. అట్లాగే దేహం విడిచాక ఈ దేహంతో మనం చేసినటువంటి పనులు ఏవీ ఉండవు. మనం చేసుకున్న పాపపుణ్యాలు మాత్రమే మనతో ఉంటాయి. ఆత్మ చైతన్య మార్గంలో పయనిస్తుంది. కనుక వాస్తవాన్ని తెలుసుకుంటారు, గమ్యం చేరుకుంటారు. నిద్రపోయి లేచిన ప్రతిసారి మనిషి మరణించి మళ్ళీ బతికినట్టే లెక్క. అందుకే స్నానం ఆచరించకుండా ఆహారం వండకూడదు, స్నానం ఆచరించకుండా దైవకార్యాలు చేయకూడదు అంటారు. ఆ తల్లి విలాసిని రూపంలో ఎన్నో భోగాలను ఇస్తూ ఉంటుంది, ఎన్నో పరీక్షలు పెడుతూ ఉంటుంది. అలాగే మనల్ని వెంటాడే కర్మ కూడా అనేక గతుల్ని కలిగిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా మాయ. ఈ భ్రమ నుంచి రక్షించమని ఆ తల్లిని శరణు వేడుకోవాలి. అదే అమ్మ విలాసిని. యోగ మార్గధ్యేయ సాధ్యాసాధ్యాలను నియంత్రించే అమ్మవారి యొక్క విశిష్ట శక్తి ఈ విలాసిని. అలాగే వినోదాత్మకంగా, క్రీడాత్మకంగా సృష్టి ప్రణాళికను నిర్వహించినదని కూడా దీనికి అర్థం చెప్పుకోవచ్చు. సంసారాన్ని సవ్యంగా నడపడానికి విలాసాన్ని కలిగించేటువంటి నామమంత్రం అంటే మనం ఏ స్థితిని అనుభవిస్తున్నామో అందులో ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ నామమంత్రాన్ని జపిస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా ఉపాసకులు ఈ నామమంత్రాన్ని నిత్యం జపధ్యానం చేసి ఆ మాయలో పడకుండా రక్షించమని వేడుకుంటే వాస్తవాన్ని గ్రహించే శక్తిని అనుగ్రహిస్తుంది. ధ్యానంలో ఆస్ట్రల్ జర్నీ చేయగలిగే స్థాయిలో కూడా ఎన్నో భ్రమలు కలుగుతూ ఉంటాయి. ఆ భ్రమలు దాటితేనే గమ్యం చేరుకుంటారు, సాధన సఫలమవుతుంది. విష్ణుమాయా విలాసిని అని అర్చించి అనుగ్రహాన్ని పొందాలి. ఎవరు ఏ వృత్తిలోఉంటే అందులో వారికి తృప్తి కలుగుతుంది ఈ నామస్మరణ వల్ల. ఓం ఐం హ్రీం శ్రీం విలాసిన్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.